M news కి స్వాగతం. స్వలాభం కోసం కాకుండా లోకక్షేమం కోసం ఆలోచించేవాడే నిజమైన కథానాయకుడు అని భగవద్గీత ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ప్రముఖ గాయకులు బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి పేర్కొన్నారు. మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో జరిగిన కర్మ భక్తి జ్ఞాన గాన యజ్ఞ కార్యక్రమంలో ఆయన పాల్గొని భగవద్గీత విశిష్టతను భక్తులకు వివరించారు. మానవుడు జీవన గమనంలో ఎలా నడుచుకోవాలో దిశానిర్దేశం చేసే పవిత్ర గ్రంథం భగవద్గీత అని ఆయన కొనియాడారు. మండపేట పట్టణంలోని సూర్య కన్వెన్షన్ హాల్ అత్యాధునిక శోభతో పులకించిపోయింది. శంకర్ నారాయణరావు అంజ రాజకుమారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆర్య వైశ్య సంఘం మరియు స్పందన సాహితీ సాంస్కృతిక సేవా సంస్థ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. భారతదేశపు మహోన్నత గ్రంథమైన భగవద్గీతలోని సారాంశాన్ని బ్రహ్మశ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి తన అమృత గానంతో భక్తులకు క్షుణ్ణంగా వివరించారు. ముందుగా నిర్వాహకులు శంక నారాయణరావు కుటుంబ సభ్యులు, ఆర్య వైశ్య ప్రముఖులు మరియు మండపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్ళకూరి గొల్లబాబు తదితరులతో కలిసి గంగాధర శాస్త్రి గారు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం గీతలోని శ్లోకాలను గానం చేస్తూ కర్మ భక్తి జ్ఞాన మార్గాల విశిష్టతను వివరించిన తీరు భక్తులను మంత్రముగ్ధులను చేసింది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మండపేట పట్టణ ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పునీతులయ్యారు.
అనే ప్రోడక్ట్ని సృష్టించి ఈ ప్రోడక్ట్ని ఎంత జాగ్రత్తగా వాడాలో, ఎలా వాడాలో విశదీకరించి మనకు అందించిన ప్రోడక్ట్ మాన్యువల్ పేరే భగవద్గీత. వెనకాల పడి అలసిపోయి, ఛీ what is life, ఇదే నా జీవితం, నా జీవితంలో మనశ్శాంతి కావాలి, నా జీవితంలో ఆత్మానందం కావాలి, ఏ ఆనందం పొందిన తర్వాత నేను చాలా ఫుల్గా రిలాక్స్డ్గా ఉన్నాననే భావన కలుగుతుందో అలాంటి ఆనందం కావాలి అనే ప్రయత్నించే ప్రతి ఒక్కరూ భారతదేశానికి రావాల్సిందే. ఒకసారి 5-6 నెలలు వెనక్కి వెళ్ళండి, కుంభమేళాలో ప్రపంచంలో హాలీవుడ్ స్టార్స్ దగ్గర నుంచి ఇతర దేశాల్లో స్థిరపడ్డ అనేక వేలాది మంది పాశ్చాత్యులు నెల రోజుల పాటు తిష్ట వేశారు కుంభమేళాలో. వాళ్ళు పొందిన ఆ స్నానాల్లో, ఆ తీర్థాల్లో, ఆ పరమాత్మని సేవించడంలో పొందిన ఆనందాన్ని మళ్ళీ మళ్ళీ నెమరేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే కుంభమేళాకి రావాలి అనే ప్రయత్నంతో, అనే ఆలోచనతో వెళ్ళారంటే ఏం దొరుకుతోంది ఈ దేశంలో? ఇతర దేశాల్లో దొరకనిది ఏమిటది? జ్ఞానం. ఏమిటా జ్ఞానం అంతా ఒకటే పుస్తకంలో ఉంటే దాని పేరు ఏమైంది? భగవద్గీత.
ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? 700. అందులో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించిన శ్లోకాల సంఖ్య 574. అర్జునుడికి మధ్య మధ్యలో సందేహం వస్తే అతను శ్రీకృష్ణ పరమాత్ముడిని సందేహ నివృత్తి కోసం అడిగిన ప్రశ్నల సంఖ్య, శ్లోకాల సంఖ్య 84. సంజయుడు ధృతరాష్ట్రుడికి నివేదించిన శ్లోకాల సంఖ్య ఎన్ని? 41. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగిన ఒకే ఒక్క తొలి ప్రశ్న, ఒకే ఒక్క ప్రశ్న వెరసి 700 శ్లోకాల సంహిత. ఇతర మతాల్లాగా ఒకటే పుస్తకం కాదు భారతీయులకి. ఎన్ని పుస్తకాలు? ఎన్నో. మీ పవిత్ర గ్రంథం పేరేమిటి అంటే అమాయకంగా భగవద్గీత అంటున్నాం. మనకు ఒక పవిత్ర గ్రంథం కాదు, వేదాలు. అది అర్థం కావటం లేదని, టైం లేదని వాచి చూసుకుంటున్నామని వాటిని సకాలంలో పిండి వాటి సారాంశమంతా తయారు చేసి ప్రపంచానికి అందించారు వేదవ్యాస భగవానుడు. ఏమిటా సారాంశం పేరు? ఉపనిషత్తులు. అవి కూడా మనం వాచి వెతుక్కుంటున్నామని, టైం లేదంటున్నామని మళ్ళీ సందర్భం చూసుకుని పరమాత్మ తానే జగద్గురువు అవతారమెత్తి దశావతారాలలో మహోత్కృష్టమైన అవతారం పేరే కృష్ణావతారం. కృష్ణావతారం ఎంత గొప్పదో తెలుసా మిత్రులారా? ఎంత విశిష్టమైందో తెలుసా మిత్రులారా? దేవుడి క్యారెక్టర్ ఏమిటో తెలుసా? ఏదడిగినా ఇచ్చేస్తాడు, సర్వశక్తి సంపన్నుడు కాబట్టి. అది దేవుడి స్వభావము. గురువు ఏం చేస్తాడో తెలుసా మిత్రులారా? ప్రత్యక్షమైన దేవుణ్ణి ఏమి కోరుకోవాలో గురువు చెప్తాడు, ఏమి ఇవ్వాలో పరమాత్ముడు నిర్ణయిస్తాడు, ఏది అడగాలో గురువు చెప్తాడు. ఈ రెండు అవతారాలని కలిపితే అది కృష్ణ పరమాత్మ అవతారం. ఆయనే పరమాత్మ, అంతటి విశిష్టమైన అవతారం. మనం తీర్చిదిద్దాలనుకుంటే ప్రపంచంలో ఒకే ఒక పుస్తకం అవైలబుల్గా ఉంటుంది, దాని పేరు భగవద్గీత. కొనుక్కోవాలనుకోండి, పోనీ కావాలనుకుంటే ప్రపంచ దేశాలు మొత్తం ఒకటే దేశాన్ని సందర్శించాలి, అది భారతదేశం, మన దేశం మాత్రమే.
చదవటమేనా? ఇది పఠనా గ్రంథమేనా? ఈ స్పష్టత ఉండాలి. భగవద్గీతలో 700 శ్లోకాలు నాకు వచ్చు సార్ అని ఎవడన్నా గత్తు వేశాడంటే పైన పరమాత్మ పెద్ద జోకేశాడు అన్నట్టుగా నవ్వుతూ ఉంటాడు. పరమాత్మ దృష్టిలో భగవద్గీత రావడం అంటే అర్థం ఏమిటో తెలుసా మిత్రులారా? ఆచరించడం రావడం అని అర్థం, బట్టి పట్టడం కాదు. భగవద్గీత చదవండి, అది ఫస్ట్ లెవెల్. భగవద్గీత ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటూ చదవండి, అది సెకండ్ లెవెల్. భగవద్గీతని ఆచరించే ప్రయత్నంలో సాధకులు కండి, థర్డ్ లెవెల్. భగవద్గీతని అంతటితో ఆపకుండా ఇది భారతదేశపు వారసత్వ సంపదగా భావించి మన తర్వాత తరాల పిల్లలకి కూడా దీన్ని అందజేయండి, ఫోర్త్ లెవెల్. ఫిఫ్త్ లెవెల్ ఏంటో తెలుసా మిత్రులారా? భగవద్గీతని, భారతదేశాన్ని, భారతీయ సనాతన ధర్మాన్ని ఎవరిష్టం వచ్చినట్టు వాడు మాట్లాడితే తగిన విధంగా ముందు పాఠంలాగా చెప్పండి, తర్వాత తగిన విధంగా బుద్ధి చెప్పండి. అల్టిమేట్ లెవెల్ కోసం ఎవడు వాడి కోసమే ఏడుస్తాడో వాడున్నంత కాలమే బతుకుతాడు, ఇలాగే ఏడుస్తూనే బతుకుతాడు. నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. ఎవడు స్వకళ్యాణం కోసం ఆలోచిస్తాడో వాడి ఉన్నంత కాలమే బతుకుంటాడు, వాడితో అవసరమున్న వాళ్ళ మధ్యలోనే బతికుంటాడు. ఎవరు లోకం కోసం ఆలోచిస్తారో వాళ్ళు లోకాలున్నంత కాలం, లోకం ఉన్నంత కాలం జీవించి ఉంటారు. ఇదే Bhagavad Gita concept, ideology of Lord Srikrishna, ideology of Mera Bharat మహాన్. ఈ దేశంలో పుట్టడం మన అదృష్టం మిత్రుల, యోగం. ఎందుకంటే పుడుతూనే వింటున్నాం మనం. అవన్నీ వదిలేసి చెత్త చెత్త సినిమాలు చూసి ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడి పేరే ఏంటి? ఆడి పేరు ఆహా, ఎంత టక్కని చెప్పేశారు చూసారు మీరు, ఎంత జనరల్ నాలెడ్జ్. భగవద్గీతలో 7వ శ్లోకంలో, 7వ అధ్యాయంలో 5వ శ్లోకం చెప్పండి, ఒక్కడు మాట్లాడు. బ్రహ్మాండమైన నాలుగు మామూలు నాలెడ్జ్ కాదు. కానీ డైలాగ్ అది కాదు. ఎవడు కొడితే దిమ్మ తిరిగి, ఊరికే డైలాగ్, వీడు కొట్టడు వాడికి దిమ్మ తిరగదు, పిచ్చి డైలాగ్. ఎవడు పాఠం చెబితే అది దేశకాల జాత్యాదులకు అతీతమవుతుందో, ఎవడు పాఠం చెప్తే మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ లోకంలో శాశ్వతంగా మనం చేసే ఉత్తమ కర్మల రూపంలో శాశ్వతమయ్యేంత స్ఫూర్తినిస్తుందో, ఎవరు పాఠం చెప్తే ఎక్స్పైరీ డేట్ లేని జీవిత పాఠం అవుతుందో, ఆడి పేరే కిట్టిగాడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఇది డైలాగ్.
1400 సంవత్సరాలు. క్రిస్టియానిటీ ఫాలో అయ్యే గ్రంథం పేరేమిటి? బైబిల్. ఎవరు రాశారు? జీసస్ క్రైస్ట్ కాదు. ఆయన వెళ్ళిపోయిన 2000 సంవత్సరాల తర్వాత, ఆయన వెళ్ళిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆయన శిష్యులనే వాళ్ళ చేత రచించబడింది. ఖురాన్ ఎవరు రాశారు? మహమ్మద్ ప్రవక్త కాదు. ఆయన వెళ్ళిపోయిన 300 సంవత్సరాల తర్వాత ఆయన ఐడియాలజీని పురస్కరించుకుని ఆయన శిష్యులనే వాళ్ళ చేత రచించబడింది. ఇద్దరు ఏమని చెప్తున్నారు? ఆయనేమో సన్ ఆఫ్ గాడ్ అని చెప్తున్నాడు, ఈయనేమని చెప్తున్నాడు? నేను పరమాత్మ, నేను దేవుడి ప్రవక్తని, దూతని అని చెప్తున్నాడు ఈయన. కానీ భగవద్గీత ఏమని చెప్తుందో, భగవద్గీతలో కృష్ణుడు ఏమని చెప్తున్నాడు తెలుసా? వాళ్ళిద్దరూ దేవుడి కుమారుడని ఒకడు, దేవుడి దూతనని ఒకడు. ఈయనేమని చెప్తున్నాడు? నేనే దేవుణ్ణి అని చెప్తున్నాడు. అందుకనే ప్రపంచంలో ఒకే ఒక దైవ గ్రంథం భగవద్గీత. భగవద్గీత లోపలికి ఇంకా వెళ్ళలేదు నేను. ఆ లోపలికి వెళ్లే ముందు భగవద్గీత గొప్పతనం ఏమిటో మనం తెలుసుకోగలిగితే మనకి చదవాలనిపిస్తుంది. అందుకని మన పిచ్చి పిచ్చి వాటన్నిటికీ I miss you ఏదో డైలాగులు మాట్లాడుతుంటారు చూడండి, we miss you, I miss you sir, A miss you, నీ బొంద మిస్ you. Bhagavad Gita అంటే జీవన గీత, మరణ గీత కాదు, కారాదు, కానివ్వకండి. తెలుగు కృష్ణుడు ఎవరికి చెప్పాడు? అర్జునుడికి. ఎప్పుడు చెప్పాడు? యుద్ధరంగంలో. ఎందుకు చెప్పాడు? తన స్వాభావిక కర్మ అయిన యుద్ధాన్ని ఆచరించడానికి వచ్చి నేను యుద్ధం చెయ్యను అని తను చేయవలసిన కర్మని మర్చిపోయి వెన్ను చూపించి ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డ రాజు స్థానంలో ఉన్న క్షత్రియుడైన అర్జునుడికి స్వాభావిక కర్మని పునరుద్ధరింపజేయడానికి చేసిన ప్రయత్నంలో అసలు సర్వమానవులు ఆచరించవలసిన విధులేమిటి అని అందరు సర్వమానవుల్ని ఉద్దేశించి, ఓన్లీ క్షత్రియులు కాదు, ఓన్లీ హిందువులకి మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, భగవద్గీత కేవలం హిందూ జన సముద్ధరణ కోసం బోధించబడింది కాదు, ప్రపంచంలో ఉన్న యావత్ మానవ జీవన సందేశం ఇది, గుర్తుపెట్టుకోండి. This is not only for Indians. అందుకనే భగవద్గీతని ఫాలో అయింది ఎవరో తెలుసా? కేవలం భారతీయులు మాత్రమే కాదు మిత్రులారా. Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley, David Frawley. ఎవరు వీళ్ళందరూ? పాశ్చాత్యులు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసా? భగవద్గీత లాంటి గొప్ప సందేశం కనుక మనం వినకపోతే ప్రపంచమంతా, ప్రపంచంలో మానవులందరూ డెఫినెట్లీ will miss something. జీవితం ఎలా గడపాలో మనకి ఈ స్పష్టత మనకి ఉండుండేది కాదు. ప్రపంచ వాంగ్మయం పరిపూర్ణమైనట్టు కాదు భగవద్గీత చదవకపోతే అన్నారు వీళ్ళు. అవుతావో ఆ భాషలోనే మాట్లాడదాం.
బెస్ట్ హీరోయిన్ అవుతావో, ఆ భాషలోనే మాట్లాడుతున్నాం. అలా హీరోని చేయగలిగే హీరో అంటే ఎవడో తెలుసా? సంస్కారి. ఎవడైతే నిరపేక్షంగా ఒక పని చేసి ఆ పని తాలూకు ఫలితాన్ని వారి అకౌంట్లోనే వేసుకోకుండా లోకార్పణ చేస్తాడో, సినిమాలో హీరోలు చేసే పని అదే కదా. సినిమా సబ్జెక్ట్స్లో ఆ ఊరికి వెళ్తాడు, ఆ ఊళ్ళో ఏదో సమస్య ఉంటుంది, సమస్యని పరిష్కరిస్తాడు, ఊరికి ఇచ్చిన మాట కోసం అతను ఒక్కడో నిలబడతాడు. వాడిని హీరో అన్నాం మనం. పరమాత్మ ఇచ్చిన శక్తిని వాడి కోసం ఉపయోగించట్లా, ఊరి కోసం, దేశం కోసం, లోకం కోసం. ఇవాళ నరేంద్ర మోడీ ఎలా అయితే చేస్తున్నాడో వీడు హీరోలు, వీడు హీరోలు. వాడి కోసమే ఉపయోగించుకుంటే, వాడి శరీరాన్ని, వాడి జన్మని, వాడి తెలివితేటల్ని వాడి కోసమే ఉపయోగించుకుంటే వాడిని జీరో అంటారు. హీరో కాదు, హీరో కాదు. అదే చెప్తుంది, నేనే దేవుణ్ణి అని చెప్పాడు ఆయన కృష్ణ పరమాత్మ. అందుకని నమ్మాలి. అయితే ఎవడు పడితే వాడు కూడా ఈ డైలాగు మాట్లాడేసి, ఎవడు పడితే వాడు కూడా ఇదే డైలాగు మాట్లాడొచ్చేమో, నేనే దేవుణ్ణి అని నేను కూడా అనొచ్చుగా, అని నేను కూడా మాట్లాడొచ్చుగా, చెల్లిపోతుందా? చాలా చోట్ల చూస్తుంటాం, మీరు జాగ్రత్తగా వినండి. ఎవరిని పడితే వాడిని దేవుడు అనకండి. దైవం అంటే మోక్ష ప్రదాత, శాశ్వతానందమయ స్థితి అయిన మోక్షాన్ని ఎవరిస్తారో వాడికి మాత్రమే దేవుడని పిలిపించుకునే అర్హత. భగవంతుడు, భగవాన్ అనే పేరు మామూలు మానవులకి మనం అందించరాదు. తెలియకుండా అనేస్తున్నాం ఎవరిని పడితే వాళ్ళని. భగవంతుణ్ణి చేర్చే సాధనాలు గురువులు మాత్రమే వాళ్ళు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.